జగన్ కు ఓటమి తప్పదు. జగన్ జననేత కాదు. జగన్ ప్రభుత్వం మరోసారి గెలవడం కష్టమేనని ఎన్నికల వ్యూహకర్త prashant kishore తెలిపారు. ఆయన పీటీఐతో మాట్లాడుతూ జగన్ జనం నుంచి వచ్చిన నేత కాదని, తనకు తాను తయారు చేసుకున్న లీడర్ అని prashant kishore తెలిపారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధిని పూర్తిగా పక్కన పెట్టి కేవలం డబ్బులు పంచడానికి తన సమయాన్ని కేటాయించారన్నారు. జనం నుండి వచ్చిన నేతకు జనం సమస్యలు తెలుస్తాయని, కానీ తయారు చేసిన నేత కావడంతో తాను ఇచ్చింది తీసుకోవాలని, తాను చేసిందే శాసనమన్న రీతిలో పాలన సాగిస్తున్నారని prashant kishore తెలిపారు. యువతకు ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించలేదన్న prashant kishore కేవలం నగదును పంచడంపైనే ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల ఎక్కువ మంది జగన్ పాలన పట్ల వ్యతిరేకతతో ఉన్నారని prashant kishore అభిప్రాయపడ్డారు. ప్రజలను ఆకాంక్షలను పట్టించుకోని ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘెల్ను ప్రజలు ఎలా తిరస్కరించారో చూశామన్న ఆయన జగన్ కూడా అదే రీతిలో ఓటమి పాలవుతారని జోస్యం చెప్పారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ దేశంలో 300 స్థానాలను సాధించడం ఖాయమని, తెలంగాణలో బీజేపీ మొదటి లేదా రెండో స్థానంలో ఉంటుందని ఆయన అంచనా వేశారు. బీజేపీ మెరుగైన ఫలితాలను సాధిస్తుందని చెప్పుకొచ్చారు.